చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. కాటేదాన్లో స్కూల్ బస్సు బోల్తా, పలువురు చిన్నారులకు తీవ్ర గాయాలు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, స్కూల్ బస్సు అయితే బోల్తా పడడం జరిగిందనమాట. హైదరాబాద్ మహానగరంలో స్కూల్ బస్సు అయితే బోల్తా పడడం అయితే జరిగింది. విద్యార్థులతో వెళ్తున్న బస్సు, ఓ ప్రైవేటు పాఠశాల బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో పలువురు చిన్నారి విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని ఇక్కడ స్కూల్ యాజమాన్యం సమీప ఆసుపత్రికి తరలించింది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 40 మంది విద్యార్థులు ఉండగా 30 మందికి గాయాలైనట్లు తెలుస్తుంది. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా సమాచారం. బ్రేక్ ఫెయిల్ కావడంతోనే బస్సు అదుపు తప్పినట్లు స్థానికులు చెబుతూ ఉన్నారు. పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. సో ఇంత భయంకరమైన ప్రమాదం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏకంగా 40 మంది విద్యార్థులు 30 మందికి తీవ్ర గాయాలని, అందులో చాలామంది పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. సో చాలా తీవ్ర పరిస్థితి అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వచ్చింది మనకు అప్డేట్. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.